Hi friends, good morning, welcome to my channel. అందరికీ నమస్కారం. ఈరోజైతే బెంగళూరులో ఉండే మంజునాథ టెంపుల్కి అయితే వచ్చాము. ఇక్కడ అన్ని దేవుళ్ళు ఉన్నారనమాట. ఇక్కడ సీరియల్ షూటింగ్స్, మూవీ షూటింగ్స్ కూడా జరుగుతాయంట. మనం వెళ్ళగానే ఎదురుగా ఒక పెద్ద నంది విగ్రహం ఉంటుంది. దానికి ఎదురుగా శివుడి విగ్రహం కూడా ఉంటుంది. ఇంకా ఈ చుట్టుపక్కల ప్లేస్ అయితే చాలా బాగుంది. లోపలికైతే ఈ విధంగా వెళ్ళాలి. శివుడి విగ్రహం కొంచెం దగ్గర నుంచి తీసాను ఇది. ముందుగా అయితే ఇక్కడ గణేశుడు గణేశుడి దర్శనం అయితే చేసుకున్నాము. ఇక్కడ అలంకరణ అయితే చాలా బాగా చేశారు. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. దీంట్లో అన్ని దేవుళ్ళు ఉన్నారు ఈ వీడియోలో. తర్వాత వచ్చేసి ఇక్కడ శివుడు పరమేశ్వరుడికి ఎంత అందంగా అలంకరణ చేశారో చూడండి. చూస్తుంటేనే ఎంత అందంగా కనిపిస్తున్నాడో శివుడు. చాలా బాగా అలంకరణ అయితే చేశారు. తర్వాత పక్కన ఇక్కడైతే అంబికేకే అమ్మవారంట. ఇక్కడ కూడా చాలా అలం బాగా చేశారు అలంకరణ. చూస్తుంటేనే ఎంత బాగా అనిపిస్తుందో మనసుకి. అలాగే ఇటువైపు అంటే వెనకాల వైపు ఇది ఇక్కడ చాలా షూటింగ్స్ అయితే జరిగాయంట. సీరియల్స్ కన్నడలో ఎక్కువ సీరియల్స్ ఇక్కడే షూట్ చేస్తారంట. ఇక్కడ ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఇక్కడ కూడా పెద్ద నంది విగ్రహం ఉంటుంది, పెద్ద శివుడి విగ్రహం కూడా ఉంటుంది. ఈ విధంగా చాలా బాగుంది ప్లేస్ అయితే. ఈ చుట్టుపక్కల ప్లేస్ కూడా చాలా బాగుంది. ఇక్కడంతా కూర్చోవడానికి కూడా ఇక్కడ బాగుందండి చాలా. ఇక్కడికి వచ్చామంటే మనకి వెళ్ళబుద్ధి కాదు, అలా ఉంటుంది. ఇక్కడ ఈవినింగ్ టైంలో వచ్చాం కాబట్టి ఇటువైపు నుంచి తీసాను, అంతగా క్లారిటీగా రాలేదు, కానీ చూడడానికి మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంత పెద్ద శివుడి విగ్రహం ఉందో ఇక్కడ. అలాగే దీనికి పక్కలో నీళ్లు కూడా ఉన్నాయి కింద. చూడండి, నీళ్ళలో కూడా శివుడు కనిపిస్తున్నాడు. చాలా అందంగా ఉంది ఇక్కడైతే ప్లేసు. అలాగే ఈ చె చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంది. మేము ఈవినింగ్ టైం వచ్చాము కాబట్టి మాకు ఇక్కడ చాలా బాగా అనిపించింది. చూడండి, నేను ఇక్కడ దగ్గర నుంచి మళ్ళీ ఒకసారి వీడియో చేశాను. ఈ విధంగా ఉంది, చాలా పెద్దగా ఉంది విగ్రహం అయితే ఇక్కడ. అలాగే ఇక్కడ జంట నాగుల విగ్రహాలు కూడా చాలా ఉన్నాయి. అవి నేను ముందు చూపిస్తాను. అలాగే ఇదే వీడియోలోనే. ఇక్కడ కూర్చోవచ్చు, ఎంతసేపు అయినా కూడా కూర్చోవచ్చు, మనకి చాలా బాగుంటుంది. నంది విగ్రహం చూడండి, చాలా పెద్దగా ఉంది. అలాగే ఇక్కడ పక్కలో కూడా ఇంకా కొన్ని టెం టెంపుల్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్యం దేవసేన, అలాగే అమ్మవారు ఇక్కడ. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి అండి.
ఇక్కడ కూడా అలంకరణ చాలా బాగా చేశారు. అలాగే ఈ పక్కలోనే సీతారాములు కూడా ఉన్నారు. ఇక్కడ కూడా అలంకరణ అయితే చాలా బాగా చేశారు. సీతారామ లక్ష్మణ ఇక్కడైతే చాలా బాగుంది. అలాగే ఇక్కడ వచ్చేసి శనేశ్వరుడు అండి, సూర్యపుత్రుడు శనేశ్వరుడు. ఇక్కడ ఇక్కడ కూడా అలంకరణ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ వచ్చేసి గజేంద్ర మోక్షం అంటారు కదండి, ఆ విధ అది. ఇక్కడ నీళ్ళు అయితే లేవు, కానీ మొసలి అలాగే ఏనుగు రూపం బాగుంది. ఇక్కడ గజేంద్ర మోక్షం అంటారు కదా, నాకైతే దీని గురించి అంతగా తెలీదు. ఇక్కడ వచ్చేసి జంట నాగులు చాలా ఉన్నాయండి విగ్రహాలు. ఆ వెనకాల కూడా ఉన్నాయి, ఇటువైపు ఉన్నాయి. అక్కడ పాము పుట్ట కూడా ఉంది. రెండు దగ్గర ఉంది పాము పుట్ట అయితే. నేను రెండు చూపించట్లేదు, ఒక దగ్గరకైతే వెళ్ళి చూపిస్తాను. ఇటువైపు మళ్ళీ ఇంకొక పార్క్ లాగా చిన్న చిన్న చెట్లు పెట్టి పెంచారు. ఇక్కడ చాలా బాగుంది. ఇక్కడ వచ్చేసి లోపలికి వెళ్ళేది. ఇక్కడ కూడా సీతారాములు వారు ఉన్నారు. ఈ విధంగా అయితే ఉంది, చిన్న గోపురం లాగా ఉంది గుడి ఇక్కడ. అలాగే ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు. ఇక్కడ మళ్ళీ అలాగే అరటి చెట్లు అయితే చాలా పెంచారు. ఇక్కడ విగ్రహానికి వెనకాలైతే చాలా అరటి చెట్లు పెంచారు. చిన్న చిన్నగా ఉన్నాయి కానీ బాగున్నాయి చాలా చూడడానికి. చూడండి, ఈ విధంగా చాలా చెట్లు అయితే పెంచారు, అరటి చెట్లు. ఇక్కడ చిన్న పార్క్ లాగా అయితే ఉంది వెనకాల. చెట్లు, దేవుళ్ళు, ఇక్కడ వాతావరణము చాలా అంటే చాలా బాగుందండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి ఇక్కడికి వచ్చిన తర్వాత. అలా అలాగే ఇక్కడ చెట్లు ఇవన్నీ చూస్తుంటే నాకైతే తిరుపతిలో బస్సులో మనం వెళ్తున్నప్పుడు ఎలా అనిపిస్తుందో నాకు అలా అనిపించింది. ఇంకా ఇక్కడైతే దీనికి పక్కలో సాయిబాబా టెంపుల్ అయితే ఉంది. ఇది బాబా టెంపుల్ అండి. మేమైతే ఈవినింగ్ టైంలో వచ్చాము కాబట్టి చాలా ఇక్కడ ప్రశాంతంగా ఉంది, నిశ్శబ్దంగా కూడా ఉంది ఇక్కడైతే బాబా దగ్గర. బాబాకి పక్కలోనే అలాగే శ్రీకృష్ణుడు కూడా ఉంటారు. చూడండి, ఇక్కడ శ్రీకృష్ణుడు మాత్రమే, రాధాకృష్ణుడు కాదు శ్రీకృష్ణుడు మాత్రమే. అలాగే పైన ఒక విగ్రహం ఉంది. ఇక్కడ సాయిబాబా విగ్రహం కూడా పైన పెట్టారు. చాలా బాగుంది ఇది కూడా. అలాగే ఇంతకుముందు నేను చెప్పాను కదండి పాము పుట్ట పైన శ్రీకృష్ణుడు చూడండి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.